నమస్తే అండి, నేను మీ సీతారామరాజు. కొల్లేరు కొల్లేరు అనేది అందరూ కూడా పాఠ్యాంశాల్లో చదవటం, ఎవరెవరో చెప్తే వినటం తప్ప కొల్లేరుని చూసేవారు తక్కువని చెప్పాలి. ఎక్కడో హైదరాబాదు, బొంబాయి, ఢిల్లీలో ఉన్నవాళ్ళు చూడలేదంటే కొల్లేరు అది తా పర్వాలేదు. కానీ స్థానికంగా గోదావరి జిల్లాల్లో ఉండి కూడా కొల్లేరుని చూడలేదంటే మనం చిన్న అవమానమే లెక్కది. కాబట్టి కొల్లేరు ఎలా ఉంటుంది, కొల్లేటిలో ఏమేమి ఉంటాయి, కొల్లేటి పక్షులు ఎన్ని రకాలు ఉంటాయి, ఇవన్నీ కూడా కొల్లేరుని చూస్తేనే తెలుస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు కొల్లేరుని మీకు చూపిస్తున్నాను, చాలా విషయాలు చెప్తాను. ఆ విషయాలు కూడా మీరు తెలుసుకోండి, స్వయంగా ఇక్కడికి వచ్చి ఆ అనుభూతిని కూడా పొందండి. కొల్లేటిని చూడటానికి పర్యాటకులు ముఖ్యంగా ఇక్కడికి వచ్చేవారి సంఖ్యలో యూత్, పిల్లలే ఉంటారు. ఆదివారం వచ్చిందంటే ఇక్కడ అంతా సందడే. ఇప్పుడు మనం ముందు కొంతమంది ఉన్నారు. ఏ ఊరి నుంచి వచ్చారండి?
కోరుకోలు నుంచి వచ్చాను.
ఏంటి కొల్లేరు ఇంతకు ముందు వచ్చారా, ఇదే ఫస్ట్ టైమా?
ముందు వచ్చామండి. ఇది మన లోకలే కాబట్టి ఎప్పుడైనా వస్తూ ఉంటాం.
వస్తూ ఉంటారు ఎక్కువగా. ఇక్కడ ఎక్కువగా మీకు నచ్చిందండి కొల్లేటిలో?
అది విదేశీ బర్డ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదండి, అవి చూస్తాకు వస్తూ ఉంటాం.
మీరు ఏం చేస్తారు?
నేను సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్. ఇక్కడికి వచ్చే పక్షులు కొన్ని రకాలైనా తెలుసా మీకు?
తెలుస్తాయండి, లోకల్ లోకలే కాబట్టి.
అంటే మీకు ఏమేమి ఏమేమి వస్తాయి ఇక్కడికి?
ఫ్లెమింగోస్ ఎక్కువ వస్తాయండి. క్రౌన్స్, కొంగలు, కొంగలు డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. బ్లాక్ మామూలుగా మనకుండే కొంగలు ఏంటంటే బయట ఎక్కువ దొరుకుతుంది కనిపిస్తూ ఉంటాయి, మన విలేజెస్లో ఎక్కువ ఉండే. ఇక్కడ బ్లాక్ క్రౌన్స్లో ఎక్కువ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, అవన్నీ ఎక్కువ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఎక్కువ అంటే ఇప్పుడు నాకు తెలిసి ఇక్కడ ఉన్న చాలా పక్షులు ఉన్నాయి, అవి ఏజ్డ్ అయిపోయినాయా, ఇక్కడే ఉండిపోతుంది. మళ్ళీ ఆస్ట్రేలియా, సైబీరియా, నై న్యూజిలాండ్ అటువంటి ఏరియా నుంచి అంత దూరం ఎగిరి వస్తున్నాయంటారా, ఇక్కడే ఉండిపోతున్నాయి ఇవి
యాక్చువల్గా ఏంటంటే ఇది మనకి సమ్మర్ సీజన్ అవడం వల్ల ఇప్పుడు ఆఫ్రికా కోల్డ్ ప్లే ప్లేస్లో ఇక్కడ ప్రత్యుత్పత్తి కోసం చేసుకోవడానికైనా వస్తాయి.
వస్తాయి.
ఇక్కడ ఫుడ్ కూడా మనకి డ్రై అయిపోవడం డ్రై అయిపోతుంది కదా, వాటర్ అంతా డ్రై అయినప్పుడు ఫుడ్ ఎక్కువ దొరుకుతుంది. ఫుడ్ ఇవి కొన్నాళ్ళకి స్టే చేసి వెళ్ళిపోతాయి మళ్ళీ బయట.
ఎంతకాలం ఉంటాయంటారు ఇక్కడ?
ఎగ్జాక్ట్గా తెలియదు కానీ మామూలుగా మన
అంటే సంతానోత్పత్తి చేసుకుని వెళ్తాయి. అంటే వేల కిలోమీటర్లు ఎగురుకుంటూ వచ్చి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, సైబీరియా వంటి ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ డిసెంబర్లో వచ్చి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నాటికి ఉంటాయి, స్టే చేస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగా వెళ్ళిపోతూ ఉంటాయి, మైగ్రేట్ వెళ్ళిపోతూ ఉంటాయి.
మైగ్రేట్ అవుతూ ఉంటాయి.
ఇక్కడ పక్షులకు రక్షణ ఉందంటారు ప్రస్తుతం ఉన్న సమయంలో?
అంటే గవర్నమెంట్ తీసుకుంటుంది కానీ వైల్డ్ లైఫ్ వాళ్ళు పట్ చూస్తారు కానీ ఇక్కడ ఏంటంటే నే చుట్టూ ఏమన్నాయంటే ఫిష్ పాండ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంతవరకు వాళ్ళు తీస్తారు, కానీ ఎవరికి బయటికి రాకుండా నష్టం ఎంతో కొంత జరుగుతుంది, జరగకుండా ఉండదు.
నష్టం జరుగుతుంది,
ఇప్పుడు మేము ఇప్పుడు చూసాం, ఈ పక్కన ఒక రెండు పక్షులు చనిపోయి ఉన్నాయి.
అయ్యో, పెద్ద చిన్న
పెద్ద బర్డ్స్ చెట్టు కింద ఉంది.
అదేనండి, సహజంగా వేసవకాలం కావటం ఇవన్నీ కూడా జరుగుతూ
జరుగుతూ ఉంటాయి. కొంతమంది వేటాడతారు, వీటిని వేటాడకుండా ఉంటారని అనుకోలేము. అయితే మనకి కనపడేలా కాదు. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఇయే ఇది ఇదే కొల్లేరు అనుకుని చెరువుల కాడికి వెళ్తాయి, అవి ఏం చేస్తారు వాళ్ళు, వేటాడుతూ ఉంటారు.
తప్పదు. కొన్ని కొన్ని మనకి ఫారెస్ట్లో కూడా అంతే కదండి, జంతువుల్ని ఇచ్చేస్తూ ఉంటారు
కొన్ని కొన్ని లాస్ అవుతూ ఉంటాం. చేస్తూ ఉంటారు. అవన్నీ బయటికి రావు, కొన్ని కొన్ని బయటకు వస్తాయి, కొన్ని కొన్ని బయటికి రావు.
మీకు ఎలా అనిపిస్తుంది అది కొల్లేరు అయితే?
ప్లెజెంట్గా ఉంటుందండి వాతావరణం, అది ఎర్లీ మార్నింగ్స్ చాలా బాగుంటాయి.
చాలా
బర్డ్స్ ఎక్కువగా ఏంటంటే మళ్ళా కాదు కదా, అది పొద్దున్న లేచి తినాలి, సాయంత్రం వెళ్తే పడుకోవాలి, అంతే.
అంతే మనిషిలాగా నాకు ఈ కోట్లు సంపాదించాలి, లక్షలు సంపాదించాలి, ఎవడికో హాని చేయాలని ఏమి ఉండదు. పక్షులు కూడా చాలా వరకు మనిషికి మేలే చేస్తాయి కదండి.
అవును, చాలా వరకు ఏంటంటే పక్షులు వ్యవసాయంగా చీడ చీడ పురుగుల్ని వాటిని తినేసి ఆ రకంగా ఉపయోగపడతాయి. కొన్ని కొన్ని ఏంటంటే వైల్డ్ లైఫ్ని మనం కాపాడుకోవాలండి. చాలా వరకు వైల్డ్ లైఫ్ ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని కొంతమంది ఆక్రమణదారులు కొల్లేరుని ఆక్రమించుకోవడం వల్ల ఇలా చిన్నగా అయిపోయింది. కానీ మామూలుగా ఇది వరకు అయితే చాలా పెద్ద కొల్లేరు అని చెప్పేవాళ్ళు, మాకు తెలియదు.
తొమ్మిది వందల ఒక చదరపు మైళ్ళు విస్తీర్ణంలో కొల్లేరు ఉండేది
ఉండేది. ఇది ఏంటంటే ఇక్కడ కొంతమంది వలసదారులు వచ్చి దీన్ని ఆక్రమించుకోవడం వల్ల ఇలా ఇబ్బంది బాగా తక్కువ ప్లేస్లో ఉండవలసి వచ్చింది.
ఇబ్బంది అయింది, అవునండి, thank you అండి. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము విజయవాడలో ఉంటాం. విజయవాడ నుంచి ఊరు వచ్చాము, holidays two days holidays.
Okay, Kolleru ఇంతకుముందు వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం.
First time. ఎలా అనిపిస్తుంది?
బాగుంది, ప్లెజెంట్గా ఉంది.
అంటే మీకు సాధారణంగా నెల్లూరులో ఏదో పులికాట ఏదో సరస్సు ఉంది, ఇక్కడ మనకి దేశంలోనే ఇది ఎలా గుర్తింపు పొందింది మీకు ఏం తెలుసా దీని గురించి?
మా అన్నయ్య చెప్తుంది.
ఏం చెప్పారు మీ అన్నయ్య?
కొల్లేరు అదే ఆటపాక బర్డ్ శాంక్చురీకి వెళ్దాం, బాగుంటుంది అక్కడ చూస్తే.
అవునవును. మీరు చదువుకున్నారా?
నేను బీటెక్ ఫస్ట్ ఇయర్
చేశారుగా. పుస్తకాల్లో ఎక్కడ కొల్లేరు పాఠాలు రాలేదా?
వచ్చాయి.
మరి అందులో కూడా తెలుసు కదా ఇక్కడ ఏం బస్సులు వస్తాయి, సైబీరియా నుంచి వస్తాయి, ఆస్ట్రేలియా నుంచి వస్తాయి. అంటే ఇక్కడ ఈ సరస్సుకు ఉన్న ప్రాధాన్యత ఏంటి నీకు తెలుసో తెలదో నాకు తెలియదు, కానీ దేశంలో ఉన్న అనేక సరస్సుల్లో, ఒరిస్సాలో సరస్సు ఉంది, నెల్లూరులో సరస్సు ఉంది, చాలా చోట్ల అనేక సరస్సులు ఉన్నాయి. అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాటర్. కానీ ఇది ఒక దేశంలోనే మంచినీటి సరస్సు. ఇది
అవును, కొల్లేరు
కొల్లేరు అంటే మంచినీటి సరస్సు అండి. మరి ఎట్లా ఎంజాయ్ చేశారు కొల్లేరు సరస్సు? చూశారు కదా, ఎన్ని రకాల పక్షులు చూశారు?
ఒక ఎయిట్ టు నైన్ టైప్స్ వరకు అంటే దూరం నుంచి కదా.
చూసారా? మరి మీరు వచ్చారు, చూశారు. సమ్మర్లో మీ బంధువులు మీ ఫ్రెండ్స్ కూడా ఇక్కడ రమ్మని చెప్తారా?
చెప్తాను, చెప్తాను.
ఖచ్చితంగా చెప్పాలి మరి, ఎందుకంటే మనం మన ప్రకృతి వనరులు మనం కాపాడుకోవాలి. అది కాపాడుకోవడం అంటే ఏంటి, టూరిజం డెవలప్ అయితేనే మనకు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా చెప్పండి ఏమండి.
సరే.
ఇది కొల్లేటి కథ. కొల్లేటి కథలో మీకు చాలా విషయాలు చెప్పాను. మీరు కూడా ఈ కొల్లేటిని ఒకసారి సందర్శించండి. ఎందుకంటే చెప్పింది వినటం వేరు, మీరు స్వయంగా ఆ అనుభూతి పొందడం వేరు. కొల్లేటి అంటేనే మనకు సహజ వనరుల్లో ఒక మనకు దొరికిన అదృష్టంగా భావించవచ్చు. గోదావరి జిల్లా వారికి కొల్లేటి సరస్సు అనేది ఉందంటే ఎక్కడైనా కొల్లేటి సరస్సు అంటే మన మ్యాప్లో చూడగానే కొల్లేటి సరస్సు వచ్చేస్తుంది. కొల్లేటి సరస్సు అంత ప్రాముఖ్యత. ఇక్కడ కూడా ఎన్నో వనరులు ఉన్నాయి, ఎన్నో పక్షులు ఉన్నాయి. ప్రతి పక్షికి ఒక కథ ఉంది. ఆ కథలన్నీ మనం తెలుసుకోవాలంటే ముందు స్వయంగా చూసి తర్వాత పుస్తకాల్లోకి వెళ్ళి ఈ పక్షి ఏంటి, ఈ పక్షి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ పక్షి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ పక్షుల వల్ల ఉపయోగం ఏంటి, ఈ పక్షులు మానవాళికి ఎలా ఉపయోగపడుతున్నాయి, ఇవన్నీ తెలుసుకుందాం. మరి మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. ఉంటాం మరి.